వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఉద్రిక్తత నెలకొంది. తాండూరు గురుకుల పాఠశాలకు వెళ్తున్న బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. మాజీ మంత్రులు sabitha indra reddy, satyavathi rathod, ఇతర బీఆర్ఎస్ నేతలు ఫుడ్ పాయిజన్ విద్యార్థులను పరామర్శించేందుకు తాండూరు గురుకుల పాఠశాలకు వెళ్తున్నారు. వికారాబాద్ లో వీరిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో గులాబీ నేతలు, కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ఈ క్రమంలో పోలీసులకు బీఆర్ఎస్ నేతలకు మధ్య వాగ్వాదం జరిగింది.
హాస్టల్లో గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయి దాదాపు 36-37 మంది ఆడపిల్లలు వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయింది. వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. వారంతా ఆందోళన చెందుతున్నారు. వాళ్ళ ఆరోగ్యం ఇంకా ఆందోళనకరంగా ఉంది. హాస్పిటల్లో ఉంటే అందరూ వచ్చిపోతున్నారని వాళ్ళని హాస్టళ్లలో పెట్టి అక్కడే సెలైన్లు పెట్టి అక్కడే డాక్టర్లు పెట్టిండ్రు. వాళ్ళని పరామర్శిద్దాం, చూసిపోదామని చెప్పి ఒకసారి ఇద్దరం ఆడపిల్లలు కాబట్టి మహిళలు అయి ఉండి వాళ్ళని చూసిపోదామని బయలుదేరి వచ్చాము. కానీ అన్యాయంగా మమ్మల్ని ఇక్కడ వికారాబాద్లోనే పోలీసులు అడ్డుకుంటున్నారు. ప్రభుత్వం అన్ని అక్కడ సమకూర్చి ఉంటే వాళ్ళ తల్లిదండ్రులను కూడా అలౌ చేయట్లేరు. కలెక్టర్కో అధికారులకో ఒక డైరెక్షన్ ఇచ్చి వాళ్ళని మంచిగా చూసుకోమని ఆదేశాలు ఇవ్వకుండా రాజకీయ విమర్శలు చేసిపోయిండు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఫుడ్ పాయిజన్ల మీద కానీ బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేస్తుంది. నిజంగా ఇంత దుర్మార్గం ఎవరైనా ఉంటారా? నిజంగా కుట్ర చేసే సంస్కృతి కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ పార్టీ నాయకులది.
సాయిపూర్లో హాస్టల్లో పిల్లలకు విషాహారం తిని వాళ్ళకు ఫుడ్ పాయిజనింగ్ అయిపోయి సిక్ అయిపోయిందని 2 డేస్ బ్యాక్ పేపర్లో చూసాం. సరే 2 డేస్ తర్వాత సెట్ అయిందిలే అని అనుకున్నాను. కానీ ఈరోజు మార్నింగ్ పేపర్లో ఫోటో చూసాను, తల్లిదండ్రులకు కూడా నో ఎంట్రీ. అంటే వాళ్ళ పిల్లలను చూసుకోవడానికి, వాళ్ళ పిల్లలు సిక్ అయిందని తెలిసినప్పుడు తల్లిదండ్రులను చూసుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు అన్నప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా మాకు బాధ్యత ఉంటుందా ఉండదా? మీరు తల్లిదండ్రులను అలో చేయనప్పుడు కనీసం మేమైనా కనీసం వెళ్ళి చూసి వాళ్ళకు భరోసా కల్పించి ఏం జరిగిందని కనుక్కోవాల్సిన అవసరం ఉంది. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఈరోజు మేము ఇక్కడ వికారాబాద్కి ఎంటర్ కాగానే, నాకు తెలియదు చన్గొమ్ముల దగ్గరనే మమ్మల్ని ఆపాలనుకున్నారని నాకు కూడా తెలియదు, కానీ ఈ రోడ్ ఎంబడి ట్రాఫిక్ తక్కువ ఉంటుంది అని చెప్పి నేను ఈ రోడ్ ఎంబడి సిద్ధులూరు రోడ్ ఎంబడి వస్తే ఇక్కడ మమ్మల్ని ఆపేశారు. అసలు ఎందుకు ఆపారనేది ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాను. అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఒక రూలు, అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి ఒక రూలా? ఈరోజు మమ్మల్ని అలో చేయండి కలెక్టర్ గారు, మేము పోయి పిల్లలను చూసి వస్తామంటే ప్రోటోకాల్ వర్తించదు మేడం అంటున్నారు. ప్రోటోకాల్ అంటే నేను ఎమ్మెల్యేని, ఎక్స్ మినిస్టర్ని, తను ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గారు, ఎక్స్ మినిస్టర్ గారు, అంటే ఏం ప్రోటోకాల్ కావాలి?